Hi అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. సో నా ఫేస్ చూడండి ఎలా ఉందో. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేపారు. ఎందుకంటే ఇది నా birthday vlog. నా birthday రోజున అన్నవరం వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నాము. సో ఫోర్ థర్టీకే లేచేసామన్నమాట అందరూని. సిక్స్ కల్లా అన్నవరం వెళ్ళిపోదామని. కానీ మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పటికి సిక్స్ థర్టీ అయిందనమాట. ఎందుకంటే మా డాడీ చేలోకి వెళ్ళి ఆవు పాలు అవి తీసుకుని వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా మేము స్టార్ట్ అయ్యేటప్పటికి సిక్స్ థర్టీ అయింది. మేము ఏది ప్లాన్ చేసుకున్నా కానీ లేట్ అవ్వింది అంటే ఓన్లీ because of మా డాడీ అనమాట. మా డాడీ వల్లే లేట్ అవుతుంది. సో ఫైనల్లీ అన్నవరం అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా మోస్ట్లీ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ పడుతుంది అంతే అన్నవరం రీచ్ అవ్వడానికి ఇంటి దగ్గర నుంచి. ఇంకా అన్నవరం రీచ్ అయిపోయాము. మేము వైజాగ్లో ఉండేటప్పుడు వైజాగ్ నుంచి ఎర్రవరం బస్సులో వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా అన్నవరంలో ఆగి వచ్చేవాళ్ళం అనమాట. అంటే టెంపుల్కి వెళ్ళడం ఏం కాదు, జస్ట్ బస్సు కదా, బస్ కాబట్టి అన్నవరం ఊళ్ళోంచి వెళ్ళి వచ్చేవాళ్ళం. సో ఇక్కడి నుంచే దండం పెట్టుకునేవాళ్ళం దేవుడికి. ఇంకా అన్నవరం కొండపైకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చెక్కింగ్ ఉందండి. ప్లాస్టిక్ కవర్స్ కానీ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఏమీ అలౌ లేదనమాట. సో ఎవరైనా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కూడా పట్టుకెళ్తే కనుక తీయించేస్తున్నారు. ఎవరైనా వెళ్తే కనుక ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ కవర్స్ కానీ తీసుకెళ్ళకండి, కొండ మీదకి అలౌ లేదు. సో ఫైనల్లీ అన్నవరం అయితే వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అన్నవరం దర్శనం అయితే చాలాసార్లు చేసుకున్నాం, కానీ వ్రతం అయితే మాత్రం మా మ్యారేజ్కి చేసుకున్నాము. ఇంకా మళ్ళీ అప్పటి నుంచి ఒక్కసారి కూడా వ్రతం చేయించుకోలేదు. చాలాసార్లు ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే అన్నవరం వ్రతం చేయించుకోవడానికి కొత్త బట్టలు అవి ఉండాలి కదా. చాలాసార్లు కొత్త బట్టలు అవి తీసుకొని ప్లాన్ చేసుకున్నాము, కానీ ఎందుకు అవ్వలేదు. ప్రతిసారి క్యాన్సిల్ అవ్వకుంటూ వచ్చింది. ఫైనల్లీ నా birthday రోజు అయితే వ్రతం చేయించుకోవడానికి ఇప్పటికి మాకు కుదిరిందనమాట. పైకి వచ్చిన తర్వాత పూజకు కావాల్సిన అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు అవన్నీ ఇంకా వ్రతం టికెట్ కూడా తీసుకోవడానికి వెళ్ళారు ఆయన. అంటే ఇంటి దగ్గర నుంచి కొబ్బరికాయలు అవి ఏం తీసుకొచ్చుకోలేదు మేము. మనకి వ్రతానికి కావాల్సిన సెట్ ఇక్కడే దొరికేస్తుంది, ప్రాబ్లం ఏముండదు. సో మేము టికెట్ తీసుకుని వ్రతానికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ అడిగితే ఫోన్ అలౌ లేదని చెప్పారనమాట. సో అందుకని మా ఫోన్లో ఐషుకి ఇచ్చేసి వెళ్ళామన్నమాట. ఈలో మేము వచ్చేలోపు ఐషు ఇక్కడ కోలాటం జరుగుతుంటే వీడియోలు అవి తీసి పెట్టింది. కానీ లోపలికి వెళ్ళి చూస్తే మొత్తం అందరూ ఫోన్లు తెచ్చుకున్నారు, మంచిగా ఫొటోస్ తీసుకున్నారు, వీడియోస్ తీసుకున్నారు. అలౌ లేదని చెప్పారని మేము తీసుకెళ్ళలేదు. ఫైనల్లీ వ్రతం చేసుకుని వచ్చేసామన్నమాట. అమ్మ డాడీ వ్రతం దర్శనానికి వెళ్ళలేదంట. ఎందుకంటే మా చిన్నుడు ఒక మంచి సినిమా చూపించాడంట మా డాడీకి. అయ్యయ్యో అలాంటి ఇలాంటి సినిమా కాదది.
చాలా మంచి సినిమా చూపించాడంట. సో అందుకని ఎక్కడికి వెళ్ళకుండా ఇదే ప్లేస్లో కూర్చొని ఉన్నారంట. ఇంకా వీళ్ళ దర్శనం కూడా చేసుకోలేదు. ఫైనల్లీ మాకైతే వ్రతం అయిపోయింది. తర్వాత డైరెక్ట్ దర్శనం కూడా అయిపోయింది. దర్శనం కూడా చాలా బాగా అయింది మాకు. ఇంకా ఫైనల్గా అమ్మకి డాడీకి దర్శనం అవ్వలేదు. దర్శనం మాట ఏమో కానీ మా చిన్నోడైతే ఒక మంచి సినిమా చూపించాడంట మా డాడీకి. సో చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయో, ఎన్ని షాప్స్ ఉంటే పిల్లలు ఊరుకుంటారా చెప్పండి. సో ఇద్దరూ కలిసి వాళ్ళ డాడీకి గట్టిగానే మోగించారనమాట మోత. ఇంకా ఫైనల్లీ పైన గోశాల అవన్నీ కూడా తిరిగేసి దండం పెట్టుకుని వచ్చేసేటప్పుడు మా డాడీకి తెలిసిన ఒక ఆయన ఉన్నారంట ఇక్కడ. సో ఆయనకి ఫోన్ చేస్తే ఆయన వచ్చి మమ్మల్ని లంచ్కి తీసుకెళ్లారనమాట అన్నప్రసాదానికి. అన్నవరంలో ఫస్ట్ టైము భోజనం చేసాం మేము. నిజంగా ఎప్పుడూ చేయలేదు. అంటే చాలా పెద్ద క్యూ ఉంటుంది, చాలా రష్గా ఉంటుంది, అందుకని ఎప్పుడూ మాకు కుదరలేదు. కానీ ఫస్ట్ టైము అన్నవరం ప్రసాదం తిన్నామన్నమాట. అన్నప్రసాదం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా చాలా టేస్టీగా కూడా ఉంది. అసలు యాక్చువల్గా మా ప్లాన్ ఏమంటే అన్నవరంలో వ్రతం చేయించుకుని దర్శనం కూడా అయిపోయిన తర్వాత డైరెక్ట్ కాకినాడ వెళ్దాము, సుబ్బయ్య హోటల్కి వెళ్దాము అనుకున్నాము. కానీ ఇంత మంచి ప్రసాదం దొరికిన తర్వాత ఇంకా సుబ్బయ్య హోటల్కి ఎందుకు వెళ్తాం చెప్పండి. సో ఫైనల్లీ మేము అన్న అన్నవరంలో భోజనం చేసామన్నమాట. నిజంగా ఆయనకి ఎన్ని thanks చెప్పుకున్నా కూడా సరిపోదు, చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయింది, భోజనం అయిపోయింది, అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కిందకు వచ్చేస్తున్నాము. కొండ కిందకు వచ్చిన తర్వాత స్వామివారి పాదాలు అవన్నీ ఉంటాయి కదా, సో అక్కడ కూడా దండం పెట్టేసుకుని ఇంకా స్టార్ట్ అవుతామన్నమాట. ఇది పంపా నది, మీ అందరికీ చూపిస్తున్నాను, దండం పెట్టుకోండి మీరు కూడాని. ఇంకా కొండ దిగి కిందకు వచ్చేసిన తర్వాత స్వామివారి పాదాల దగ్గర కూడా దండం పెట్టుకొని ఇంకా ఎక్స్ట్రా ప్రసాదం కావాలనుకుంటే ఇక్కడ కింద దొరుకుతాయి. సో మేము కూడా తీసుకున్నాము ఎక్స్ట్రా ప్రసాదం పొట్లాలు అవి తీసుకున్నాము. అన్నవరం వ్రతం చేయించుకుంటే ప్రసాదం అందరికీ పంచిపెట్టుకుంటే మంచిది కదా, సో పంచిపెట్టుకోవడానికని కూడా ప్రసాదం పొట్లాలు అవి తీసుకున్నాము. ఇంకా ఇక్కడ పెద్ద హుండీ కూడా ఉంటుంది, నాకు అంత తెలీదు, కాకపోతే ఇక్కడ కూడా దండం పెట్టుకుని వెళ్తారనమాట. సో ఇంక ఇక్కడ కూడా దండం పెట్టుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికి. డైరెక్ట్ ఇంటికే వెళ్ళిపోతున్నాము. ఇంకా కాకినాడ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసేసుకున్నాము. కొన్ని కొన్ని మన పక్కనే ఉన్నాయి కదా, సో మనం ఈజీగా దర్శనం చేసేసుకుందాము, ఈజీగా వ్రతం చేయించేసుకుందాము అనుకుంటాము. కానీ అలా అస్సలు కాదండి. మేము వైజాగ్లో ఎన్ని ఇయర్స్ ఉన్నాము, కానీ వ్రతం చేయించుకోవడానికి ఎన్నిసార్లు ప్లాన్ చేసుకున్నా కానీ అది క్యాన్సిల్ అయిపోతూ వచ్చింది. ఫైనల్లీ మేము బెంగళూరు వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ వ్రతం చేయించుకున్నాము. ఇంకింటికి వచ్చిన తర్వాత అన్నవరం ప్రసాదం తింటున్నాను అనమాట. అన్నవరం ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మేము వ్రతం చేయించుకున్నాం కదా, సో అందుకని మాకు ఒకటి విడిగా ఇచ్చారనమాట. వ్రతం దగ్గర ఇచ్చారు. సో నేను ఆయన తినాలని చెప్పారు, పిల్లలకు కూడా పెట్టచ్చని చెప్పారు. సో కొంచెం కొంచెం అందరం తిన్నామన్నమాట. ఇంక ఈ లోపల మా ఇష్కడ ఫ్రెండ్స్ వచ్చారు. సో మా ఇష్కడ ఇంకా తొక్కుడు బిళ్ళ ఆడుతున్నాడు అనమాట.
ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా ఇంకా ఫ్రెండ్స్ వస్తారు. మా ఇష్కడికి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఉండే పిల్లలందరూ వస్తారు, చాలా బాగా ఆడుకుంటారు. ఇంకా మా చిన్నోడిని చూసారంటే చాలా కష్టపడుతున్నాడు అనమాట. బైక్ క్లీన్ చేస్తా. పాపం మా అన్న బైక్ అంతా క్లీన్ చేయించుకుంటున్నాడు మా చిన్నోడితో. చూడండి ఎంత నీట్గా క్లీన్ చేస్తున్నాడు. ఇలాంటి మేనల్లుడు ఉండడం అసలు మా అన్న అదృష్టం అనమాట. ఒకవైపు క్లీన్ చేస్తున్నాడే కానీ ఎక్కడ బైక్ని పక్కకు తోసి పడేస్తాడో అని మా అన్న టెన్షన్ పడతానే ఉన్నాడు. చూడండి ఎలా లాగుతున్నాడో, ఆ బొమ్మ ఊడిపోతుందేమోనని ఒక టెన్షన్ అనమాట మా అన్నకి. అసలే మా అన్న ప్రతిదీ కూడా చాలా కేర్ఫుల్గా చూసుకుంటాడనమాట, చాలా అపురూపంగా చూసుకుంటాడు. అలాంటిది ఎక్కడ పాడు చేసేస్తాడో, ఎక్కడ విరగొట్టేస్తాడో అని మా అన్న టెన్షన్ పడతానే ఉన్నాడు మా చిన్నోడు బైక్ క్లీన్ చేసినంతసేపుని. ఇంకా పిల్లలందరూ కూర్చుని ట్రూత్ ఆర్ డేర్ ఆడుతున్నారు. ఒకసారి వీడియో తీసుకుంటాను రా, అందరూ హాయ్ చెప్పండి అని చెప్తుంటే ఎంత సిగ్గుపడిపోతున్నారంటే ఒక్కొక్కరు వీడియో తీస్తున్నానని. ఫైనల్లీ హాయ్ చెప్పారు అందరికీ. వీళ్ళందరూ కూర్చొని మంచిగా ఆడుకున్నారు. మా చిన్నోడు కూడా అసలు యాక్చువల్గా మా చిన్నోడికి ఫ్రెండ్స్ లేరు ఇక్కడ, ఐషుకే ఉన్నారు ఫ్రెండ్స్. సో ఐషు అక్క ఫ్రెండ్స్తోనే ఆడేసుకుంటున్నాడు అనమాట. సో ఇంకా మేము స్టార్ట్ అయ్యే టైం వచ్చేసింది. ఇంకా రేపు తెల్లవారుజామున స్టార్ట్ అవుతాము, నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే. ఇంకా అమ్మ అన్నీ ప్యాక్ చేస్తుందనమాట. ఫస్ట్ అవి రైస్ ఉప్మా కోసం కడిగేసి మంచిగా ఎండలో ఆరబెట్టి ఇస్తుందనమాట నాకు. ఎందుకంటే ఇక్కడ అసలు ఎండే రాదు. నేను బియ్యం కడిగినా కానీ రూమ్లో బెడ్ మీద ఆరబెట్టుకుంటాను, ఎండ అసలు మంచిగా ఉండదు. సో అందుకని నాకు కావాల్సినప్పుడు మిక్సీలో వేసి నూక చేసుకుంటాననేసి మంచిగా ఆరబెట్టి ఉంచింది. ఇంకా నాకు అక్కడ కావాల్సినవన్నీ కూడా ప్యాక్ చేస్తుంది. ఇంక ఈ జార్స్ కూడా ఎక్కడికో ఫంక్షన్కి ఎక్కడికో వెళ్తే ఇచ్చారంట. సో ఈ కప్స్ కూడాని నన్ను తీసుకెళ్ళమని చెప్పింది. నా దగ్గర టీ కప్స్ ఊరికనే పగులుతూ ఉంటాయి కదా, అందుకని ఎన్ని సెట్స్ ఇస్తే అన్నీ నేను తెచ్చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఈ బెల్లం అయితే మా అక్క ఇచ్చింది. మా అక్కగారు ఇంటికి వెళ్ళాను కదా మొన్న వచ్చిన రోజు, సో అక్క ఇచ్చిందనమాట. ఇంక ఇక్కడ బెల్లం కొట్టానంటే చాలు, సుత్తితో కొడితే ఒక్క దెబ్బేసానంటే నా ఫోర్ టైమ్స్ రీసౌండ్ వస్తుంది, మొత్తం కింద ఫ్లోర్ దాకా వినబడతాయి. సో అందుకని ఆ డాడీతో కొంచెం ఒక బెల్లం కుందిని ముక్కలు కొట్టించుకున్నాను. ఇంకా నాకు కావాల్సినవన్నీ ప్యాక్ చేస్తుంది అమ్మ. ఇంకా ఇవి ఇవి వెన్నప్పాలు పిల్లల కోసం చేసిందనమాట, గోరుమిటీలు. ఇంకా జంతికలు, స్వీట్ రోజెస్ కూడా చేస్తానంది. కానీ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినేస్తుంటే పిల్లలకి కఫ్ వచ్చేస్తుంది, అందుకని ఏం వద్దని చెప్పాను. అసలు యాక్చువల్గా ఇవి కూడా వండొద్దని చెప్పాను, కానీ అమ్మ వినలేదు. ఈ జాకెట్ ముక్కలు వచ్చేసి మొన్న అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ ఇచ్చారు. తర్వాత నా birthday రోజు పక్కనే వదిన ఉంటారు, ఆ వదిన కూడా ఇచ్చారనమాట. జాకెట్ ముక్క గాజులు కొనుక్కోమని డబ్బులు ఇచ్చారు. అమ్మని ఇత్తడి గిన్నె కొనమని చెప్తే ఎంత పెద్ద గిన్నె కొన్నదో చూడండి. చిన్న గిన్నె కొనమన్నాను పరవన్నం అది వండడానికని దేవుడికి పూజల టైంలో, కానీ చూడండి ఎంత పెద్దది కొన్నదో. దీనిలో నేను ఎన్ని లీటర్లు పాలేసి వండాలో పరవన్నం అసలు నాకే అర్థం కావట్లేదు.
ఫైనల్లీ నా ఫేవరెట్ అటుకులు అనమాట. ఈరోజే మిల్లుకి తీసుకెళ్ళి ఆడించి తీసుకొచ్చాడు అన్న. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.